Hello friends, welcome back to our channel. పట్టణ గ్రామీణ ప్రాంత పేద అలాగే మధ్యతరగతి కుటుంబాలకు ఒక శుభవార్త. కేంద్ర ప్రభుత్వం తపాలా శాఖ ద్వారా ఎన్నో పొదుపు పథకాలను ప్రవేశపెడుతోంది. అందులో ప్రధానంగా మహిళా సమాన్ సేవింగ్ ఖాతా ద్వారా ఏడు పాయింట్ ఐదు శాతం అత్యధిక వడ్డీ రేటుతో కనీసం వెయ్యి రూపాయల నుంచి రెండు లక్షల వరకు ఫిక్స్డ్ డిపాజిట్ రెండు సంవత్సరాలు చేస్తే తిరిగి వడ్డీతో పొందొచ్చని లోకల్ ఎయిటీన్తో Suryapet division assistant postal Kambhampati Anjaneyulu తెలిపారు. పూర్తి వివరాలు చూస్తే Suryapet division assistant postal Khammampati Anjaneyulu పదిహేను సంవత్సరాలుగా పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. ఆయన తపాలా శాఖలో ప్రవేశపెట్టిన పొదుపు పథకంపై మాట్లాడుతూ మహిళల కొరకు ప్రత్యేకంగా రూపొందించిన పథకం మహిళా సమాన్ ఖాతా నుంచి వివరాలు ఆయన చెప్పారు. మొదటిగా ఈ ఖాతా ప్రారంభించేందుకు మహిళలు అర్హులని, ఆసక్తి కలిగిన వారు ఆధార్, పాన్ కార్డ్, ఒక పాస్పోర్ట్ ఫోటో తీసుకుని స్థానికంగా ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలన్నారు. తర్వాత స్తోమతకు తగ్గట్లుగా ఎంతైతే ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటున్నారో అంటే ప్రారంభం వెయ్యి రూపాయలు మినిమం స్టార్టింగ్ డిపాజిట్ అందుబాటులో ఉందన్నారు. ఇలా డిపాజిట్ చేసే అవకాశం రెండు లక్షల వరకు చేయొచ్చని తెలిపారు. చేసి గరిష్టంగా రెండు సంవత్సరాల వరకు ఉంటుందని, రెండు సంవత్సరాల తర్వాత ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ రేటుతో కేంద్ర ప్రభుత్వం లబ్ధిదారులకు మేలు చేకూరుస్తుందన్నారు. ఈ పథకం నిరుపేద కుటుంబం నుంచి లక్షాధికారి వరకు అందరికీ అనుకూలంగా ఉంటుందన్నారు. మన జీవితకాలంలో ఎంతో కొంత డబ్బు వస్తూ పోతూ ఉంటుంది. అవసరమైనప్పుడు అప్పు కోసం అల్లాడిపోతూ ఉంటాం. డబ్బు లేక అత్యవసర సమయాల్లో ప్రాణాలు పోగొట్టుకున్న వారు కూడా మనకు కనిపిస్తూనే ఉంటారు. కాబట్టి మన కోసం మనమే పొదుపు చేసుకోవాలన్నారు. మన పిల్లల బంగారు భవిష్యత్తు, చదువులకు, ఆరోగ్యం కొరకు మహిళా సమాన్ ఖాతా చాలా ఉపయోగపడుతుందని ఆయన తెలిపారు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.